Praise to the Lord. ప్రభు నామమున ప్రియమైన దేవుని బిడ్డలందరికీ శుభాభివందనములు తెలియజేయచ్చు. అయితే మనం ఈరోజు ఆదివారం ఆరాధన కొరకై సిద్ధపడదాం. దీని కొరకు మనము వాక్య భాగము యోహాను సువార్త 6వ అధ్యాయము 16 నుండి చదువుకుందాం. సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు దరిన కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటాయెను గాని యేసు వారిని యొద్దకు ఇంకనూ రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసురగా సముద్రము పొంగుచుండెను. ఇంచుమించు 2 కోసుల దూరం దోనెను నడిపించిన తర్వాత యేసు సముద్రము మీద నడుచుచు తమ దోణి దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. అయితే ఆయన నేనే, భయపడకుడని వారితో చెప్పెను కనుక ఆయనను దోణి మీదకి ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోణి వారు వెళుతున్న ప్రదేశమునకు చేరెను. ప్రార్థన చేసుకుందాం. అయితే ఈరోజు మనము సముద్ర తీరము, అద్దరి ప్రాంతము, సముద్రంలో శిష్యులు, గాలి, వాన, బలమైన గాలి, దేవుడు నీళ్ళ మీద నడిచి వచ్చుట, ఈ విషయములన్నింటినీ చూసుకుంటూ వచ్చినాం. అయితే మనం ఇప్పుడు ఈ విషయం ఏమిటి? మరొక మారు చదువుకొని ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. అయితే ఇక్కడ శిష్యులు యేసయ్య ప్రసంగం చేయడం అయిపోయింది.
వారు దేవుని యొద్ద నుండి బయలుదేరి కపెర్నహూము అనే ఒక ప్రాంతమునకు బయలుదేరి వెళ్తూ ఉన్నారు. అయితే శిష్యులు యేసయ్యను విడిచి వెళ్ళడానికి ఇష్టపడుతూ వచ్చినారు. ప్రభు కూడా శిష్యులను విడిచిపెట్టి ఆ ప్రాంతంలోనే నిలిచి ఉన్నాడు. ఎందుకో తెలియదు, ఏ విషయమో తెలియదు. శిష్యులు బయలుదేరినారు. ఒక ఓడను వారి కొరకు సిద్ధపరచుకున్నారు, తెడ్లను ఏర్పరచుకున్నారు. మిగిలిన శిష్యులందరూ దోణిలో ఎక్కినారు, కూర్చున్నారు. వారు ప్రయాణము చేయుచు సాగిపోదామని సముద్రంలో ఓడను లోపలికి నడిపినారు, అందులో కూర్చున్నారు. ఇప్పుడు బయలుదేరి వెళ్తూ ఉన్నారు సముద్ర మార్గంలో. ఇప్పుడు కొంత దూరము ప్రయాణం బాగుంది, కొంతవరకు ప్రయాణం బాగుంది. వాళ్ళు ఎంతో సంతోషముగాను, ఎంతో ఉల్లాసముగాను, ఎంతో ఆత్రము కలిగిన వారుగాను, మేము ఇంక కొంత సమయంలో కపెర్నహూమునకు చేరుకుంటామని వెళ్తూ ఉన్నారు. అయితే మధ్యలో వారికి అనుకోని ఒక సంఘటన ఎదురవుతూ వచ్చింది. సముద్రము, నీటి మార్గము, చీకటి ప్రాంతము, శిష్యులు మాత్రమే ఉన్నారు, వేరొక సహాయం వారికి దొరకలేదు. అయితే ఇప్పుడు శిష్యులు బయలుదేరి వెళ్తున్నారు, ఓడలో వెళ్తున్నారు. సముద్రం మీద గాలి వాన మెండుగా వీచింది. పెద్ద గాలివాన రావడం వలన కూడా తలక్రిందులవుతూ వచ్చింది. అందులో ఉన్న వారందరూ ఎంతో భయపడుతూ వస్తున్నారు. వారు దేవునికి ప్రార్థించి ఉండవచ్చు, ప్రభువా మేము ఇక్కడ నశించిపోచున్నాము, ఇక మనకి ఇదే ఆఖరి రోజు అనుకుంటుండవచ్చు. అయితే వారు దేవుణ్ణి తలచారో లేదో తెలియదు, దేవుడికి ప్రార్థించారో లేదో తెలీదు, దేవుణ్ణి ఆధారపడ్డో లేదో, దేవుని మీద ఆధారపడ్డారో లేదో తెలీదు.
అయితే ఇప్పుడు వారికి ఈ గాలి వానతో పాటు, ఈ దుమ్ము ధూళితో పాటు, ఈ శ్రమ కష్టముతో పాటు ఎదురుగా ఇంకొకరు కనిపిస్తూ ఉన్నారు. ఆ కనిపించేవారు ముందు నడుచుకుంటూ వచ్చేవారు తెల్లని వస్త్రములు వేసుకొని ఎదురుగా నడుచుకుంటూ వస్తున్నారు. అది కూడా దూరదేశంలో ఒకరే వ్యక్తిగా కనిపిస్తున్నారు శిష్యులకి. ఇప్పుడు శిష్యులు అనుకొని ఉండవచ్చు, అసలే సముద్ర ప్రాంతము, ఒకటే దోణి, రెండు తెడ్లు, 10 లేదా 12 మంది శిష్యులము, మేమంతా ఒక దోణిలో ఉన్నాము. చూస్తే గాలివాన, పోతే ఫుల్గా వర్షము, పైగా ఈ శ్రమలో మేము సముద్రంలో పడిపోతామో ఏమో అనే అనుమానంతో సందేహంతో ఉన్నాము. ఇన్ని కష్టాలు చాలవన్నట్టు ఎదురుగా ఒక ఆత్మ మనకు కనబడుచున్నదని వారెంతో తల్లడిల్లినారు, ఎంతో భయపడ్డారు, ఒకరికొకరు ధైర్యం చెప్పుకొంచున్నారు. ఇప్పుడు వారు చేయడానికి ఏమీ మిగిలిలేదు వారి జీవితంలో. వేచి చూస్తూ ఉన్నారు. ఇంకా మనం చేయడానికి ఏమీ లేదు, సముద్రంలో దూకి వీదలేము, దోణిలో ఉండి బ్రతుకుతామో బ్రతకమో తెలీదు, మనకు వేరొక సహాయం లేదు, వేరొక దోణ లేదు. అయితే ఈ శ్రమలు చాలవన్నట్టు మనకు ఒక ఆత్మ కనబడుచున్నది దూరదేశం దూరముగా ఉండి. ఇప్పుడు అది మన మీద పడి చంపేస్తుందేమో. అయితే ఇప్పుడు మనము ఒకరికొకరు ధైర్యం చెప్పుకుందాము. ఇలాగ మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు శిష్యులు దూరదేశంలో ఉన్న ఆ తెల్లని వస్త్రములు ధరించుకొని వచ్చుచున్న ఆ మనిషిని చూశారు. ఎంతో ఆందోళన చెందుతున్నారు, హృదయంలో ఎంతో అలసట చెందుతున్నారు. ఇప్పుడు ప్రభువు శిష్యులను చూశాడు, వారితో మాట్లాడసాగుతున్నాడు. భయపడొద్దు, ఇదిగో నేనే, భయపడకుడి అని వారితో దేవుడు చెప్తున్నాడు. అప్పుడు వారు ప్రేమతో దేవుణ్ణి చూచి, నమ్మి, విశ్వసించి, నా ప్రభువైన యెహోవా నా యొద్దకు వచ్చుచున్నాడని ఎరిగి ఆయన్ని దోణి ఎక్కించుకొని కపెర్నహూము ప్రాంతములకు వెళ్ళిపోతూ వచ్చారు. అయితే ఇక్కడ శిష్యులు పడిన ఆందోళన, శిష్యులు పడిన శ్రమ, శిష్యులు పడిన కష్టము ఒక పిలుపుతో, ఒక మాటతో వెళ్ళిపోతూ ఉందన్నమాట. వారు ఎంతో సంతోషముతో కపెర్నహూము అద్దరికి వెళ్ళిపోయారు. అయితే మన జీవితంలో అనేక మార్లు మనము ఇలాగ అనుకుంటాము, చాలా మంచి స్థితిలో మనం వెళ్ళిపోతూ ఉంటాము. ఆర్థికంగాను, పరపతి విషయములలోను, మన కష్టము విషయములలోను, శ్రమ విషయములలోను, మాట విషయములలోను, ప్రతి ఒక్క విషయములలోనూ అనేక మార్లు మన జీవితము సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అయితే కొన్నిసార్లు ఆ జీవితము తలకిందులవ్వచ్చు, తల్లడింపజేసే విషయములు జరుగుండవచ్చు, గృహములలో సమాధానం లేకపోవచ్చు, అనారోగ్యంతో పడి ఉండిన వారితో గృహం నిండిపోవచ్చు. అనేక కారణాల వల్ల భర్తలు తాగి భార్యల పైన విజృంభించేటువంటి కార్యాలు, సంఘటనలు జరగచ్చు. అనేక సార్లు భార్యలే భర్తలను ఏడిపించేటువంటి సంఘటనలు జరగచ్చు. అనేక మార్లు తల్లిదండ్రుల వల్ల పిల్లలు వేదన పడే సమస్యలు, సంఘటనలు జరగచ్చు కుటుంబంలో. ఇలాంటి సంఘటనలు అన్నీ జరిగినను దేవుడు మనకు తోడై ఉన్నాడని మనము మరిచిపోయేవారిలా ఉంటాం. అయితే మన జీవితంలో మనము కొన్ని మార్లు శ్రమలలో దేవుణ్ణి మర్చిపోతాము, కొన్నిసార్లు సంతోషంలో కూడా మర్చిపోతాము.
కొన్నిసార్లు సంతోషంలో దేవుని గుర్తు చేసుకుంటాము, కొన్నిసార్లు శ్రమలో కూడా గుర్తు చేసుకుంటాము. అయితే సంతోషంలో కొన్నిసార్లు గుర్తు చేసుకుంటాము. మన ఇంట్లో పెద్ద వ్యాపారం జరిగినను, మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా జన్మించినను, మన జీవితం సాఫీగా సాగిపోతూ వ్యాపారంలో లాభము, ఇలాంటి వాటి మంచి విషయములతో మనము ముందుకు సాగిపోతున్నప్పుడు సంతోషంలో దేవుడు గుర్తొచ్చేవాడుగా ఉంటున్నాడు. అప్పుడు మనం దేవుణ్ణి స్తుతించి, ఆరాధించి, మహిమపరిచి అప్పటి వరకు. అయితే ఇంకా కొన్ని సంఘటనలు ఉంటాయి. కొన్ని శ్రమలలో మనము దేవుణ్ణి గుర్తు చేసుకుంటాం. అధికంగా శ్రమలు వచ్చినప్పుడు, ఎక్కువ వచ్చినప్పుడు, అసలు మనం భరించలేనప్పుడు వచ్చినప్పుడు మనము దేవుడికి మొరపెడతాం. ఏమనంటే, ప్రభువా ఇంకా సహాయమును అనుగ్రహించవని. అయితే కొన్ని మార్లు దేవుడు గుర్తుకు రాడు సంతోషకరమైనటువంటి సమయములలో. ఎందుకంటే మన హృదయం ఉల్లసింపజేసేటువంటి స్థితిలో ఉంది, అది దేవుణ్ణి గుర్తు చేసుకోదు. ఇంకొన్నిసార్లు బాధలలో, శ్రమలలో కొద్ది కొద్దిగానే వస్తాయి. అప్పుడు మనం మన సొంత శక్తి పైన ఆధారపడి దేవునికి మొరపెట్టము. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు కూడా అలాగనే ఉన్నారు. వారి జీవితం సాగిపోతున్నప్పుడు వారికి దేవుడు గుర్తు రాలేదు, దేవుణ్ణి తలంచుకోలేదు, దేవుణ్ణి చూడలేదు, దేవుడు ఉన్నారని గ్రహించలేదు. మనం కూడా మన సమస్యలలోను బాధలలోను కొన్నిసార్లు దేవుణ్ణి గుర్తుకి తెచ్చుకోము. వారు పడవ అద్దరిలో ఉన్న అటువంటి పడవ సముద్రము మధ్యలోకి, నడి మధ్యలోకి వెళ్ళింది. ఇప్పుడు బాధలకు గురవుతుంది. గాలి వస్తుంది, పైనుంచి వాన వస్తుంది, అలలు కొడుతున్నవి. ఇప్పుడు వర్షపు నీళ్ళన్నీ పడవలో పడుతున్నాయి. ఓడ బరువు అయిపోతుంది, ఓడ మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఆల్రెడీ అందులో 12 మంది శిష్యులు ఉన్నారు. ఇప్పుడు మా జీవితం ఏంటి? మాకు ఇందులో దూకటము తప్ప వేరొక దారి లేదు. ఒకవేళ దూకినను బ్రతుకుతామన్న ఆశ లేదు, నమ్మిక లేదు. 12 మందిమి ఒక పక్క నుంచి ఒక పక్కకి ఏ పక్క వెళ్ళిపోతామో తెలీదు అని ఎంతో చింతించవచ్చు. అలాగనే మన జీవితం కూడా శ్రమలలోనికి జారిపోతున్నప్పుడు, మధ్యలోనికి వెళ్ళిపోయినప్పుడు, ఆ సముద్రము మధ్యలో వీరి పడవ ఎలా కూరుకుపోయిందో అలాగ శ్రమలన్నింటి మధ్యలో మన జీవితము నిండిపోయినప్పుడు మనకు అప్పుడు వస్తుంది మెలకువ, మనకు అప్పుడు వస్తుంది తెలివి, మనకు అప్పుడు గుర్తొస్తాడు దేవుడు, ప్రభువా నీవు ఉన్నావా లేవా, ఇవన్నీ మాత్రమే కాకుండా ఇప్పుడు యేసయ్య ఏం చేస్తున్నాడు? ఒకడే నడుచుకుంటూ వస్తున్నాడు. మన శ్రమలలో కూడా దేవుడు మనల్ని చాలాసార్లు విడిచిపెట్టడు. ఆయన ఏదో ఒక రూపంలో మనకు సహాయము చేయ దగ్గరకు వస్తాడు. మనం గుర్తెరిగే పరిస్థితిలో ఉండము. కాబట్టి నీవు ప్రార్థించినప్పుడు దేవుడు చేసే సహాయమును గుర్తెరిగే వాడిలా ఉంటావు. ఆయన నీ యొద్దకు వచ్చి నీ దూనెలో కూర్చొని, నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో ఉండి నీ యొక్క శ్రమలను కష్ట దేవుడు. మరి నీవు దేవుడు నీ యొద్దకు నీ శ్రమ తీర్చడానికి వచ్చాడని నీవెప్పుడు గుర్తెరిగినావో అప్పుడు నీ జీవితము అంచెలంచెలుగా అభివృద్ధి పొందేదిలా ఉంటుంది. నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, నిజమైన దేవుడు అని మనం దేవుని గురించి చెప్పుకొనుచున్నామే, మనము నిజముగా విశ్వసించామా లేదా, నిజముగా ఆయన మీద ఆధారపడ్డాం లేదా అని దేవుడు కొన్నిసార్లు వేచి ఉండేవాళ్ళ ఉన్నారు. శిష్యులు మధ్యలోనికి వెళ్ళిపోయే వరకు దేవుడు వారికి అప్పుడే దగ్గరికి రావచ్చు కదా, వారికి అప్పుడే కనిపించవచ్చు కదా, ఓం భీం బుష్ అని వారికి ఒక మంత్రం వేసి అక్కడ ఆపేయవచ్చు కదా ఇదంతా. అయితే దేవుడు వేచి చూస్తున్నాడు, నా మీద ఆధారపడతారా, నేను వస్తే నమ్ముతారా, నా మీద విశ్వాసం ఉందా అని. ఇప్పుడు ప్రజలు ఏం చేసినారంటే, శిష్యులు ఏం చేసినారంటే దేవుణ్ణి చూసినారు, నమ్మినారు, ప్రేమతో పడవలోనికి ఆహ్వానించినాడు. నీ గృహంలోనికి కష్టంలో ఉన్నప్పుడు నీవు నీ గృహం నమ్మితే ప్రతిఫలమును పొందగలవు. నీవు విశ్వసించినప్పుడు ప్రతిఫలమును పొందగలవు. నీవు ప్రేమించినప్పుడు ప్రతిఫలమును పొందగలవు. కాబట్టి దేవుణ్ణి నీవు ప్రేమించుట నేర్చుకున్నప్పుడు ఈ ప్రతి ఒక్క విషయమును నీ జీవితంలో జరుగుతూ వస్తుందంట. కాబట్టి నీవు అనేక మార్లు నా యొద్దకు దేవుడు రాడు అనుకుంటావు. కాదు, నీ శ్రమలలో, నీ కష్టములలో, నీ దుఃఖములలో దేవుడైన యెహోవా మంచి సలహాతో, మంచి విషయములతో నీ ముందరే ఉంటారు. నీవు గ్రహిస్తే దేవుడి యొక్క మాటను వినగలవు. ఆ రోజు మీకు ఒక ఇద్దరు ప్రవక్తలు తెలుసు కదా. ఇదిగో ప్రభువా చూడు, మన చుట్టూ అనేక మంది సేనలతో సమూహముతో కత్తులు పట్టుకొని ఉన్నారు, మనము చనిపోదామని ప్రవక్తతో చెప్తే ఆ ప్రవక్త దేవుడైన యెహోవాకు ప్రార్థన చేసి ఇలాగుండడు, ప్రభువైన యెహోవా నీవు విని కన్నులు తెరువమన్నప్పుడు అగ్ని జ్వాలలతో మండుచున్నటువంటి ఖడ్గములను పట్టుకొని ఆ సైన్యముతో యుద్ధము చేయటానికి పరలోకమందున దూతలు ముందుగా నిల్చొని ఉంటావి. అప్పుడు ఆ యొక్క పనివాడు ఎంతో ఆశ్చర్యపోతాడు. అలాగ మన జీవితంలో మనకు శ్రమ కలిగినప్పుడు, మనకి ఇబ్బంది కలిగినప్పుడు, ఇరుకు కలిగినప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, అనేకమైనటువంటి మాటల చేత బాధించబడుతున్నారు, అనేక శ్రమల చేత బాధించబడుచున్నప్పుడు దేవుడు మనకు సహాయము చేయడానికి అగ్ని వంటి ఖడ్గములతో, చల్లని మాటతో నీ ముందు ఉండేవాడిగా ఉంటాడు. నీవు దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుణ్ణి ఆహ్వానించడానికి ఇష్టపడినప్పుడు, దేవుడు నీ హృదయంలో నిజంగా నివసించు ప్రభువా, నీకు తగినట్టుగా నీ రూపంలోనికి నేను మార్చబడెదనని నీవు దేవునితో తీర్మానం చేసుకున్నప్పుడు, ఆయన స్వరూపంలోనికి నీవు వచ్చినప్పుడు, రాజు పిల్లలు రాజులాగే ఉంటారు, బంటు పిల్లలు బంటులాగే ఉంటారు, ఒక వ్యక్తి పిల్లలు ఒకలాగానే ఉంటారు. అలాగనే పరలోకమందున్న నీ రాజు నీతి గలవాడు, న్యాయము గలవాడు, యథార్థవంతుడు, ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు, ఇతరుల ఎడల కనికరము కలిగిన వాడు, తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధను వహించిన వాడు. ఇలాంటి మంచి అనుభవంలోనికి నువ్వు వచ్చినప్పుడు నీ దేవుడైన యెహోవా నీతో నివసించి నిన్ను ప్రేమించి నీ యొక్క ప్రతి ఒక్క కష్టము, ఇరుకు, ఇబ్బంది అన్నింటి నుండి తప్పించేవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన విశ్వాసి, నీ శ్రమలలో దేవుడు లేడని నీవు అనుకోకు, కానీ నా దేవుడు ఉన్నాడన్న నమ్మిక కలిగి నీవు ఉన్నప్పుడు, వేచి చూచినప్పుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యములను నీవు చూచేవాడిగా ఉన్నావు. కాబట్టి ఈ చిన్న మాటలతో మనము దేవుని ప్రార్థనలోనికి ప్రవేశిద్దాం. కష్టం వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, ఇరుకు కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు, ఇలాంటి చిన్న విషయంలో నీవు కృంగిపోకు, కానీ ప్రభువా నీవు నా ఎడల గొప్ప కార్యము తలపెట్టుము, నీవు నా కొరకు మంచి కార్యము తలపెట్టుము, నేను ఈ లోకంలో పడిపోకుండా నన్ను గొప్ప విషయములలోనికి నీవు నడిపించమని ప్రార్థించినప్పుడు నీ శ్రమలలో దేవుడు నీకు తోడుగా ఉండేవాడుగా ఉంటా ఉన్నాడు. మోషే కాళ్ళ మీద పడ్డాడు దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా వీరు నీరు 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 కావాలని అడుగుతున్నారు, అయ్యో వీరు కొంచెం సేపు అయితే నన్ను రాళ్ళతో కొట్టి చంపేవారిలా ఉన్నారే, నీవు నాకు సహాయం చేయి. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నువ్వెందుకు నా కాళ్ళ మీద పడుతున్నావు? వెళ్ళి బండతో మాట్లాడు, జీవజల నదులు ప్రవహింపజేస్తాను. ఎప్పుడైనా శ్రమలో నీవు దేవుని కాళ్ళ ఎదుటికి వచ్చావా? మోకరించి ప్రార్థించావా? దేవుడి ప్రేమను రుచించావా? నేను దేవుడి ప్రేమ చూపుచున్నప్పుడు ఎలాగ ఉన్నాను, దేవుని విడిచిపెట్టినప్పుడు నా జీవితం ఎలా ఉందని నువ్వు వ్యత్యాసము చూసుకున్నావా? నీవు చూసుకుంటే దేవుడు నిన్ను దీవించేవాడుగా ఉన్నాడు, ఆశీర్వదించేవాడుగా, మహిమపరిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి అనేక మార్లు నీ జీవితంలో దేవుని కొరకు, దేవుని మాట కొరకు, ఆయన పని కొరకు వేచి ఉంటే నువ్వు గొప్పవారిలో ఒకడివిగాను, మంచివారిలో ఒకడివిగాను, నీతి న్యాయములకు ప్రతిరూపంగాను దేవుడు నిన్ను చేసుకునేవాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. Praise Lord.
ప్రార్థనలోనికి ప్రవేశిద్దాం. మీ ప్రార్థన అవసరతలు తెలపండి. దేవుని చిత్తమైతే, ప్రార్థన అవసరతలు రాకపోతే, మీ బిడ్డలందరూ క్షేమంగా ఉంటే చాలా మంచిది. ఒకవేళ ప్రార్థన అవసరతలు వస్తే అది వారి కొరకు ప్రార్థన చేద్దాము. ముఖ్యంగా మనకు లైవ్లో వచ్చుచున్న బిడ్డల కొరకు, మన సబ్స్క్రైబర్స్ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థించవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మనము లైవ్లో నిలిచిన వారి కొరకు, మన సబ్స్క్రైబర్స్ అందరి కొరకు చిన్న ప్రార్థన చేసుకొని, ప్రార్థన అవసరతలు వస్తే ప్రార్థించుకుందాం. లేదంటే దేవుని చిత్తంలో ముగించుకొని మరి యొక్క లైవ్లో మనము తిరిగి కలుసుకుందాం. ప్రియ పరలోకమందున్న ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, దయగలిగిన దేవ, నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. నీవు మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు. నీ రక్షణ సువార్తను మాకు అందింపచేసే దేవుడుగా నీవు ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ప్రభువా, గత కాలంలో మేము నిన్ను ప్రభువా ఎరిగి ఉండకున్నప్పటికీ ప్రభువా, నీవు మమ్మల్ని క్షేమముతో, నీ కృపలో, నీ కాపుదల్లో, నీ రక్షణలో మమ్మను ప్రభువా స్థిరపరిచిన విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. ప్రేమించి సజీవుల లెక్కలలో మమ్ము నుంచి ప్రభువా, నీ జీవ గ్రంథములో ప్రభువా మా పేర్లను లిఖించిన విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లించిన. ఇలాగ ప్రభా నీ ప్రేమించిన విధానమును బట్టి, రక్షణనిచ్చిన విధానమును బట్టి, నీ ప్రేమను చూపిన విధానమును బట్టి స్తోత్రములు చెల్లించు. నీవు అద్వితీయ దేవుడు అని, సత్యదేవుడు అని నిన్ను నమ్ముచు, ప్రార్థించుచు, ఘనపరచు. ప్రభా, లైవ్ ద్వారా చూచుచున్న, వీక్షించుచున్న నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. వారిని, వారి కుటుంబములను ప్రభా, నీ బిడ్డలను, నీ బిడ్డల యొక్క కుటుంబములను దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, మేలులతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. మన సబ్స్క్రైబర్స్ అందరినీ, యూట్యూబ్ ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. నీ బిడ్డల యొక్క కుటుంబములకు, వారి యొక్క కష్టములకు ప్రభ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క కష్టమును, ప్రతి ఒక్క ఇరుకును, ప్రతి ఒక్క ఇబ్బందిని, ప్రతి ఒక్క రోగపీడితుల బాధితుల నుండి తప్పించండి. ప్రతి ఒక్క ప్రభువ వారికి అపాయము కలిగించేటువంటి సమస్యల నుండి మీరు తప్పించండి. క్షేమమును నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ, కృపతోను ప్రభ ప్రేమతోను నీ బిడ్డలను నింపమని, నీ జాలిని, నీ కరుణను, నీ దయను, నీ చల్లని హస్తమును నీ బిడ్డల కుటుంబములపై నుంచి ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభు బ్యాంకాక్ జ్ఞాపకం చేసుకొని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ కృపను, నీ క్షేమమును నీ బిడ్డలకు కల్పించమని ప్రార్థన చేస్తున్నాను. హాస్ని జ్ఞాపకం చేసుకొని ప్రభ ప్రేమించి ప్రభ ఎవరైతే నిన్ను నమ్మి నీ సేవకుని కుటుంబములకు ప్రభ పోషించెదరో వారిని నీవు దీవించెదరన్న ప్రభ. నిన్ను నమ్మి నీ సేవకుని కుటుంబమును పోషించుటకు ప్రభ సహాయం చేసిన హస్తములను దీవించి, ఆశీర్వదించి, బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. బ్యాంకాకులను దీవించండి ప్రభ, మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డ ప్రభు పెళ్లికి వెళ్ళి ఉండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలందు సహాయం చేయండి ప్రభా. అక్కకి పిల్లలు లేరు, మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఉషక్కని జ్ఞాపకం చేసుకోండి. అప్పుల బారి నుంచి తప్పించండి. ఆశకుని జ్ఞాపకం చేసుకోండి. అప్పుల బారి నుంచి తప్పించమని ప్రార్థన చేసండి. ఇలాగ నీ బిడ్డల యొక్క అవసరతలు మీరు తీర్చి ప్రభా, నీ బిడ్డలకు ప్రభా తగిన విషయములలో ప్రభా మీరు జీవ కిరీటం ఇచ్చి ప్రభా మీరు ఘనపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఎస్తేరమ్మని, జోయల్ బాబుని జ్ఞాపకం చేసుకోండి. బాప్తీసముల కొరకు సిద్ధపరచుండగా జ్ఞాపకం చేసుకోండి. మీ హృదయములతో మీరై ఉండి, వారి హృదయములతో మీరై ఉండి ప్రభా మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. మారు మనసు అంటే ప్రభా కేవలము బాప్తీసము కాదు కానీ నీతిగాను, న్యాయముగాను, భక్తిగాను, యథార్థతగాను నీ కృపలో జీవించుటకు మారు మనసు పొందినాము. ఈ లోకంతో మాకు ఎటువంటి సంబంధం లేదు, క్రియలతో ఎటువంటి సంబంధం లేదు. ఈ లోకంలో ఉన్న పాపముతో, శాపముతో, అసహ్యమైన క్రియలతో ప్రభా ఏ సంబంధం లేదని ప్రభా తీర్మానించుకొని ప్రభా నీలోనికి రావటే బాప్తీసమని నీ బిడ్డలు ప్రభా హృదయపూర్వకంగా తెలుసుకొని ప్రభా ప్రతి ఒక్క అవినీతి కార్యముల నుంచి దూరపరుచుకొని వారి హృదయములను ప్రభా నీలో బ్రతుకుటయే బాప్తీసమని తెలుసుకొనిలాగున మీరు సహాయం చేసి ప్రభా మీరు తోడుగా నీడగా ఉండి వారి హృదయములతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ, అన్ని విషయంలో మీరు తోడుగా ఉండమని, నీడగా ఉండమని ప్రార్థన చేస్తూ, అమ్మ నాన్నని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాన్నకు 100 ఏళ్ళ ఆయుష్, అమ్మకు 100 ఏళ్ళ ఆయుష్నిచ్చి తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నా. ఇలాగ అన్ని విషయంలో ఆరోగ్యంతో నింపమని, నా కుటుంబం అంతటిని జ్ఞాపకం చేసుకోమని, మన సబ్స్క్రైబర్స్ని లైవ్ ద్వారా వించున్న నీ బిడ్డల్ని దీవించమని ప్రభా, అన్ని విషయంలో జరుగుతున్న సేవా పరిచర్యను మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ, లైవ్లోని బిడ్డల్ని మరొక మారు దీవించండి, సబ్స్క్రైబర్స్ని దీవించండి. అమ్మకి నాన్నకి 100 ఏళ్ళ ఆయుష్నిచ్చి తృప్తిపరచండి. చెల్లికి తమ్ముడికి 100 ఏళ్ళ ఆయుష్నిచ్చి తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయితే ప్రభా, క్షేమం కలిగి ఉన్నప్పటికీ ప్రభా, రాబో దినముల కొరకై ప్రభా ముందుగానే ప్రార్థించుకొనుచుండగా నీవు సహాయం అనుగ్రహించెదవని ప్రభా నమ్ముచు ప్రార్థించుచున్నా. ఇలాగ అన్ని విషయములలో నీ బిడ్డలకు దీవెనను, నీ బిడ్డలకు కృపను, నీ బిడ్డకు ప్రభా దయను, నీ బిడ్డలకు ఆశీర్వాదముల యొక్క వర్షములను మీ బిడ్డల పైన కురిపించమని ప్రార్థన చేస్తూ, నీవు దయగలిగిన దేవుడవని, కృప కలిగిన దేవుడవని, మహిమ కలిగిన దేవుడవని ప్రార్థన చేస్తూ ప్రభా, నీ దయను బట్టి, నీ కృపను బట్టి, నీ సంకల్పమును బట్టి ప్రభా, ఈరోజు ప్రభా ప్రార్థన అవసరతలు ఏమీ రానందుకు నీకు స్తోత్రములు చెల్లించిన. ఇలాగ ప్రభా వేచిన నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ కృప కలిగిన హస్తములతో, నీ దీవెనల హస్తములతో నీ బిడ్డలందరినీ దీవించి, ఆశీర్వదించి, బలపరచమని ప్రార్థన చేస్తూ, యేసయ్య అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise Lord.